Hi అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి rajmaతో చేసే మంచి మసాలా కర్రీ ఒకటి చూద్దాం. ఈ rajma కర్రీ అనేది నార్త్ ఇండియన్స్ ఎక్కువ తింటారు, మనకెళ్ళి చాలా తక్కువ అనమాట. rajma గింజలతో కూర చేసుకుంటే నైట్ అంతా నానబెట్టుకొని ఉంచుకోవాలన్నమాట. పొద్దున్న చేసుకున్నట్లయితే, నైట్ చేసుకుంటే పొద్దునంతా నానబెట్టుకొని ఉంచుకోవాలి. మినిమం ఒక సిక్స్ అవర్స్ అయినా నానబెట్టుకోవాలి. చూసారు కదా, బాగా నానిపోయి ఉన్నాయి. వీటిని ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లో పెట్టుకొని వాటర్ పోసుకొని కొంచెం లైట్గా సాల్ట్ వేసుకొని వీటిని ఉడకబెట్టుకోవాలి మెత్తగా. చూడండి, బాగా మెత్తగా ఉడికాయి. ఇలా మెత్తగా ఉడికితే డైజెషన్ ప్రాబ్లమ్స్ అనేవి రావన్నమాట. rajma ఎక్కువగా ప్రోటీన్ కలిగి ఉంటుంది కాబట్టి బాగా వీటిని మంచిగా సోక్ చేసుకొని ఇలా ఉడకబెట్టుకోవాలి, లేకపోతే డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. rajma వచ్చేసి మనకి చాలా రకాలుగా దొరుకుతాయి. బ్లాక్ ఉంటాయి, రెడ్డిష్గా ఉన్నవి ఉంటాయి, ఇవేమో వైట్ అనమాట. ఇక rajma కర్రీలోకి వెళ్తే చిన్న అల్లం ముక్క, ఒక ఐదారు ఎల్లిపాయ రెబ్బలు తీసుకోవాలి. అలాగే రెండు పెద్ద ఉల్లిపాయలు, ఐదారు చిన్న టమాటాలు తీసుకోవాలి. అంటే మనం rajma తీసుకునే క్వాంటిటీని బట్టి ఇవి తీసుకోవచ్చు. ఇక ఉల్లిపాయ టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని మనం టమాటా గ్రేవీ కర్రీ చేస్తాం కదా, అలా చేసి rajmaని అందులో కలపచ్చు, లేకపోతేనేమో మిక్సీ కూడా పట్టుకోవచ్చు. నేను ఇక్కడ మిక్సీ బట్టి చేస్తున్నాను కాబట్టి ఇక్కడ ఉల్లిపాయలని టమాటాలని పెద్ద ముక్కలుగా కోసి ఉంచాను. తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి అల్లము, ఎల్లిపాయ రెబ్బలను వేసుకోవాలి. అలాగే మనం కోసి పెట్టుకుని ఉల్లిపాయలను వేసుకొని ఒక ఒక్కసారి అలా తిప్పుకోవాలన్నమాట. లేకపోతే అల్లం అనేది టమాటా వేస్తే ముక్కలు ముక్కలుగా ఉండిపోతుంది. ఉల్లిపాయ అల్లాన్ని ఇలా పట్టుకున్న తర్వాత టమాటా ముక్కలను వేసుకొని మళ్ళీ ఒకసారి పట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోవాలి. పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి మన కర్రీకి తగ్గట్టుగా. నేను ఇక్కడైతే మూడు నాలుగు గంటల ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో రెండు మూడు బిర్యానీ ఆకులు వేసుకోవాలి. అలాగే దాల్చిన చెక్క, యాలక్కాయ, లవంగాలు ఒక మూడు నాలుగు వేసుకోవాలి. ఇది మంచి ఫ్లేవర్ని ఇస్తుంది అనమాట కర్రీకి. తర్వాత మనం మిక్సీ పట్టుకొని ఉంచుకున్న ఆనియన్స్, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, ఆయిల్లో వేసుకోవాలి. ఇక rajma గురించి చెప్పాలంటే rajma అనేది మంచి ప్రోటీన్ సోర్స్ అనమాట. ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. ఇందులో ఐరన్ కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. కాల్షియం, మెగ్నీషియం చాలా ఉంటాయి ఖనిజాలు. ఇక ఇక బోన్స్కి అయితే చాలా మంచిదనమాట rajma అనేది. టమాటా ఉల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత మనం పట్టుకున్న మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసి అవి కూడా తొలిపి పోసుకున్నాక పసుపు వేసుకోవాలి ఒక పావు టీ స్పూను. అలాగే మన టేస్ట్కి తగ్గట్లు సాల్ట్ వేసుకోవాలి.
అలాగే మన టేస్ట్కి తగ్గట్లు కారం కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక స్పూన్ అండ్ హాఫ్ వేసాను. అలాగే రెండు మూడు పచ్చిమిర్చిని అలా చీలికలుగా కోసి వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఉప్పు కారం వేసుకున్న తర్వాత గెంటుతో అలా మొత్తాన్ని కలదిప్పుకోవాలి. తర్వాత ధనియాల జీలకర్ర పొడి వేసుకోవాలి. ఒక స్పూన్ అండ్ హాఫ్ వేసాను నేను. అలాగే మనకి గరం మసాలా ఉంటుంది కదా, మామూలు కర్రీస్లో వేసుకోవడానికి పట్టించుకున్నదనమాట ఇది, అది ఒక స్పూన్ వేసుకోవాలి. మనకి చికెన్ లాగా వేసుకోకూడదు అనమాట, అంత ఘాటు ఉండకూడదు ఈ మామూలు కూరలకి. తర్వాత అన్నీ వేయటం పూర్తయిన తర్వాత అలా మొత్తం కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలన్నమాట. తర్వాత మనం ఉడకబెట్టుకున్న rajma గింజల్లోంచి ఒక గుప్పెడు గింజల్ని మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ లాగా పట్టుకొని ఉంచుకోవాలి. ఇది మనం కర్రీలో కలుపుకోవాలన్నమాట, గ్రేవీకి బాగుంటుంది. ఇక ఇప్పుడైతే టమాటా ఉల్లిపాయ పేస్ట్ అనేది పచ్చివాసన పోయి బాగా ఉడికి ఉందన్నమాట. ఇక ఇందులో మనం rajma గింజల్ని కలుపుకోవాలి. rajma గింజల్ని కిడ్నీ బీన్స్ అని కూడా అంటారు. ఎందుకో తెలుసా? ఇవి ఎందుకంటే ఈ సీడ్స్ అనేవి కిడ్నీ షేప్లో ఉంటాయన్నమాట, అందుకని వీటిని కిడ్నీ బీన్స్ అని అంటారు. ఇక ఈ కర్రీ అయితే ఏ నాన్ వెజ్ కర్రీకి తీసిపోదనమాట, అంత టేస్టీగా ఉంటాయి ఈ బీన్స్ అనేవి. మనకి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఎక్కువ ఉంటాయి అన్నమాట. నేను అప్పుడప్పుడు ఇంట్లో ఇలా చేస్తూ ఉంటాను. ఇక ఇప్పుడైతే మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఆ కూరలో కలుపుకోవాలి. కొంచెం వాటర్ తక్కువగా ఉందనుకుంటే మనం మిక్సీ పట్టాం కదా, ఆ జార్ని కొంచెం వాటర్తో కలిపి ఆ కూరలో కలుపుకోండి, సరిపోతుంది. ఇక rajma పేస్ట్ని కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించాక ఇక అప్పుడప్పుడైతే మనం గెంటితో ఇలా తిప్పుకోవాలి. ఎందుకంటే వాటర్ అనేది కూరలో పైకి తేలి ఆ పప్పు అనేది మనం మిక్సీ పట్టాం కదా, అది అడుగు నుండి మాడే ఛాన్స్ ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు ఇలా కలుపుకొని మూత పెట్టేసేయండి, సరిపోతుంది. ఇక మూత పెట్టాక ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించామంటే ఇక మనకి rajma కర్రీ రెడీ అయిపోయినట్లే. ఇక చూడండి మొత్తం ఉడికి ఆయిల్ అనేది తేలుతుందనమాట. ఇక సిమ్లో పెట్టేసుకొని మొత్తం అలా తిప్పుకోవాలి. ఇక ఇందులో మనం rajma పప్పుని మిక్సీ బట్టి వేసాం కదా, ఆ పప్పు ఆ మసాలాలో బాగా ఉడికి ఆ గ్రేవీ అనేది అన్నంలో తింటుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇక ఈ కర్రీ అయితే పూరీలోకి చపాతీలోకి ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. అన్నంలోకి కూడా బాగానే ఉంటుంది. ఇక బిర్యానీ పలావ్లోకి కూడా చేసుకోవచ్చు ఇలా. ఇక లాస్ట్లో సన్నగా తురిమించుకున్న కొత్తిమీరని అలా వేసుకున్నామంటే మనకి tasty tasty rajma masala curry ready అయిపోతుంది. ఇక ఈ rajma అయితే ఎదిగే పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా మంచిదనమాట. చెప్పాను కదా, బోన్స్కి చాలా మంచిదనమాట. కాల్షియం బాగుంటుంది, అలాగే ఐరన్ కూడా ఎక్కువ ఉంటుంది ఇందులో, యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఎక్కువగా ఉంటాయి ఇందులో.
మీరు కూడా ఎప్పుడైనా rajma కర్రీ ఇంట్లో చేస్తారా? చేయకపోతే మాత్రం ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక పిల్లలు అడుగుతూనే ఉంటారు చేయమని. ఇక అలాగే ఎలా చేస్తారు మీరు చేసే వాళ్ళైతే నాకు కామెంట్ పెట్టండి. అలాగే నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు. అలాగే ఇంకేదైనా కొత్త డిష్ కావాలంటే నాకు కామెంట్ పెట్టండి, నేను అది చేసి వీడియో చేసి నా ఛానల్లో పెడతాను. ఓకే అండి, బాయ్.